Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ఇదే ఏదైతే ఆర్డిటి కాలనీ ఉందో, గంజాయి బ్యాచ్ చేతిలో పెంచలయ్య హత్యకు గురయ్యాడు కదా, దానికి సంబంధించి ఆయన నివసించినటువంటి ఆర్డిటి కాలనీ, అలాగే ఈ కాలనీలో ఉండేటువంటి ప్రజల మార్పు కోసమే పెంచలయ్య కృషి చేయడం జరిగింది. మరి ఈ కాలనీలోకి వెళ్దాం, వాళ్ళ కుటుంబాన్ని ఒకసారి పరామర్శిద్దాం రండి. మనమైతే పెంచలయ్య గారి ఇంట్లో ఉన్నామన్నమాట. మనతో పాటు పెంచలయ్య గారి సతీమణి రమ్య ఉన్నారు. ప్రధానంగా ఈ సమయంలో వారిని కదిలించడం అంత సమంజసం కాదు, కానీ వారి కుటుంబం యొక్క కష్టాలు ప్రభుత్వానికి తెలియాలి అనే ఉద్దేశంతో sastv ఈ కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. సో మనతో పాటు రమ్య ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఈ జరిగిన ఘటన తర్వాత మీరేం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి, మీరేం ఆశిస్తున్నారు?
ఆయన ఆశయాలు నెరవేరాలనుకుంటున్నాం సార్. ఆయన ఆశయాల్లోనే మేము నడవాలనుకుంటున్నాం. ఎవరు మాతో తోడుంటారో వాళ్ళు ఉండండి. మేమైతే ఆయన ఆశయాలను నిలబెడతాం సార్. ఆయన ఆశయాలు ఏం చెడ్డవి కావు, మంచి. ఒకరు బాగుపడాలి, దేశం బాగుపడాలి, జనాలు బాగుండాలని అనుకున్నారు. మేము కూడా ఆ దారిలోనే ఉంటాము. మా పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ అవుతా అన్నారు. ఎలా అయినా చేస్తాం సార్. ఎవరు సహాయంగా ఉన్నా లేకపోయినా మేము చేస్తాము. చేసి మా పిల్లల్ని చూసి మిగతా వాళ్ళు మారాలి అని అనుకున్నాము. మేము ఆయన ఆయన ఆశయాలకి తోడుగా ఉంటాం సార్.
ఆయనకి లైఫ్ థ్రెట్ ఉంది అనేటువంటి విషయాన్ని ఆయన ఏమన్నా మీతో చెప్పడం జరిగిందా?
చెప్తున్నారు సార్. ఇలాగా మా నిందా సుపారీ ఇచ్చున్నారు, నాకు కొన్ని రోజులు ముందే తెలిసింది, నాకేదో జరగబోతుంది, మీరు ధైర్యంగా ఉండాలి అని చెప్తూనే ఉన్నారు సార్. డైరెక్ట్గా చెప్పలేదు, ఏదో జరుగుతుంది, నన్ను ఎవరో అబ్జర్వేషన్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు సార్.
అంటే ఎన్ని రోజుల నుంచి జరుగుతుందమ్మా ఇదంతా కూడా?
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుందంటే చాలా రోజుల నుంచి ఉంది సార్. చాలా రోజుల నుంచి మేము బోడుగడ తోటలో నుంచి ఉన్నప్పటి నుంచి వాళ్ళు వ్యాపారాలు మొదలుపెట్టారు.
అంటే నెలలు
వాళ్ళు ఏంటంటే మేమన్నా మూడు పూటలు వండుకొని తింటాం సార్, వాళ్ళ దానికి కూడా గతి లేని వాళ్ళు సార్. వాళ్ళు పది ఇరవై కావాలన్నా ఏదైనా వాళ్ళు వస్తువులు ఎక్కడి నుంచి తెచ్చేసి అమ్మేసి తినేవాళ్ళు సార్. అలాంటి వాళ్ళు ఇప్పుడు బంగ్లాలు కట్టుకొని, ఇల్లులు కట్టుకొని, కార్లు కట్టుకొని ఎలా ఉన్నారో జనాలు పెద్దలు అది గుర్తించాలి సార్. వాళ్ళకి అన్ని డబ్బులు ఎలా వచ్చింది, ఏ పనికి పోరు, ఏ వ్యాపారాలు చేయరు, వాళ్ళకి ఎన్ని అసలు ఆ డబ్బులు వచ్చాయి, వాళ్ళు ఎలా అలా పైకి వచ్చారు, ఇవన్నీ తెలియాలి సార్. ఎందుకంటే మా ఆయన ఐటీఐ చదివారు, ప్లంబింగు. ఆ డబ్బులు సరిపోదు, మా పిల్లలు పోలీసులు అవ్వాలి అంటే అని చెప్పి ఆయన ఇనపంగడి పెట్టారు సెటుకుని రోడ్లో. న్యాయంగా సంపాదించాలి, వచ్చే డబ్బులు సరిపోదని చెప్పి ఇంకొక వ్యాపారం మొదలు పెట్టారే కానీ అది మొదలు పెడుతూనే జనాలు ఎలా ఉండాలి, ఏం చేయాలి అందరినీ మోటివేట్ చేసి ఈ ఆర్డిటి కాలనీ ఆర్డిటి కమిటీ అని పెట్టి బోర్డులు పెట్టి పెద్దోళ్ళని పిలిచి ఓపెన్ చేశారు. గంజాయి అమ్మకూడదు, మందు తాగకూడదు, దొంగతనాలు చేయకూడదు, పిల్లల భవిష్యత్తు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు గంజాయి తాగుతూ తిరుగుతున్నారు అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూనే వెళ్ళారు సార్.
ఎంతమందిని సుమారుగా మార్చి ఉండొచ్చు ఆయన?
ఎంతమందిని ఏంది సార్, ఇప్పుడు ఆయన వెనకాల ఉన్న వాళ్ళంతా ఆయన దారిలో నడిచేవాళ్ళే సార్. కనీసం ఈ అబ్బాయి కూడా, మీ అబ్బాయి వెనకాల ఉండే అబ్బాయి కూడా క్రియాయోగ దీక్ష తీసుకొని చేస్తున్నాడు. మా ఇంట్లో ఇరవై ఐదు మంది ముప్పై మంది దాకా దీక్ష తీసుకొని క్రియాయోగ మెడిటేటర్లు సార్. ఇది ధ్యాన కేంద్రం సార్. ఆదివారం వస్తే డైలీ చేస్తాం, మేం చేస్తాము, డైలీ అందరికి ఖాళీ ఉండదని వీక్లీ ఒకసారి వచ్చి ధ్యానం చేస్తాం సార్. ఈ రూమ్ కట్టింది కూడా అందుకే, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అందరూ ధ్యానం చేస్తాం సార్. ధ్యానం చేస్తూ తన్ని తను తెలుసుకుంటూ మన్ మంచి మనలోనే కాదు బయట కూడా ఉండాలి అనుకునే వ్యక్తి సార్ ఆయన.
అమ్మ, మీరేం చదువుకున్నారు?
టెన్త్ వరకే సార్ నేను చదువుకుంది. టెన్త్ వరకే ఆయన ఇచ్చి మాకు పెళ్లి చేసేసారు.
అంటే ప్రేమ వివాహం?
అవును సార్, లవ్ చేస్తున్నామని చెప్పి త్వరగా పెళ్లి చేసేసారు.
ఓకే. మీ కుటుంబ పరిస్థితి ఏంటమ్మా?
కుటుంబ పరిస్థితి చూడండి సార్ ఒకసారి ఇంట్లో, అంటే ఎప్పుడు తెచ్చుకుంది అప్పుడు ఉంటుంది. ఎవరైనా సహాయం వస్తే సహాయం చేసేస్తారు సార్, ఏది ఉంచుకోరు సార్. ఎవరో ఒకరు ఇంటికి వచ్చి భోజనం చే చేస్తారు సార్. ఎవరెవరు తీసుకొస్తారు, భోజనం పెట్టండి వండండి అని తీసుకోవచ్చింది ఖర్చు చేస్తారు సార్. ఎవరు సహాయం వచ్చినా సహాయం కావాలి అన్నా ఇచ్చేస్తారు సార్. మా పరిస్థితి అది. అలా ఉండి కూడా ఆయన పని ఆయన చూసుకుంటూ పార్టీలో పనిచేస్తూ ఆ దారే కాదు ఈ దారిలో కూడా ఉండాలని చెప్పి ఆర్డిటి ఆ కమిటీ పెట్టి దాని ద్వారా పిల్లల్ని ముందుకు తీసుకు వెళ్ళడం జరిగింది సార్.
అంటే ఈ కమిటీలో మీరు కూడా భాగస్వామ్యం అయ్యేవాళ్ళ, ఆయనకు చేయూతగా ఉండేవాళ్ళ పెంచలయ్య గారికి?
అవును సార్, నన్ను నెల రోజుల ముందే సార్, అంటే మేము చిన్నప్పటి నుంచి సిపిఎంలో పనిచేస్తున్నాం.
తిరిగారు, మీరు కూడా తిరిగారు.
తిరిగి చిన్నప్పుడు చిన్నప్పుడు ఇంకా అయిపోయింది, పెళ్ళయింది, పిల్లలు అని చెప్పి ఆపేసి మొన్న సిపిఎంలో మహిళా మండలిలో కార్యదర్శిగా చేర్పించారు సార్. అదే పార్టీలో మమ్మల్ని ఇక్కడ పదిహేడు మందిని ఆడవాళ్ళని పెట్టారు. బయటికి రావాలి, తప్పులేంది తెలియాలి, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మీరు వాటి మీద మాట్లాడాలి, మీరు ఇంట్లోనే కాదు, ఇంట్లో పనులు చేస్తూనే కాదు, మీరు బయట సమాజం తెలుసుకోవాలి, తెలుసుకుంటే తప్పిందని తెలుస్తుంది, అప్పుడు మీకు తెలుస్తుంది మీరు ఎలా ఉండాలి అని చెప్పి మనల్ని మనం తెలుసుకుంటూ బయట సమాజం ఎలా ఉండాలని తెలుసుకోవాలని చెప్పారు సార్ ఆ వ్యక్తి. అంటే ఏ నిమిషం గమ్ముగా ఉండరు సార్. కావాలంటే మీకు ఇప్పుడు ఫోన్లో కూడా చూపిస్తాం. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రతి ఒక్క నిమిషం, ఆఖరికి ఆయన ఊపిరిపోయే గంట ముందు కూడా ఇక్కడ జనాభాలను పెట్టి, అంటే ఫ్యామిలీలో ఎందుకు గొడవలు వేసుకుంటారు, వేసుకోమాకండి, అందరూ కలిసి ఉండాలని చెప్పి అందరినీ కలిపి కలిపాడు సార్.
పిల్లలు ఏం చదువుతున్నారు?
అడగండి సార్, వాళ్ళే చెప్తారు.
ఏం చదువుతున్నాను?
నేను నైన్త్ అంకుల్.
నైన్త్. నువ్వు నువ్వు నాన్న ఎవరిని తీసుకొచ్చేటప్పుడు జరిగింది ఇది?
నేను ఫిఫ్త్ అంకుల్. ఇద్దరం స్కూల్ నుంచి వస్తున్నాం.
ఇద్దరు.
ఫోర్ థర్టీ స్కూల్ స్కూల్ నుంచి వస్తున్నాం అంకుల్. వస్తున్నాము, అప్పుడు జరిగింది.
చూసారా మీరు ఎవరు నిందితుల్ని మీరు గుర్తుపడతారా?
అంటే ముందే నేను పడ్డాను కింద, కొంచెం ట్రాన్స్ టైప్ అయిపోయింది, అన్కాన్షియస్ లాగా. నేను ఇంకా మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయాను ముందు. వీడిని లేపేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా చూసి మా నాన్న వాళ్ళ లాగా డిఫెండ్ చేసుకునేటప్పుడు ఆల్మోస్ట్ అందరూ మేల్సే.
అబ్బాయిని తుప్పల్లో దాపెట్టేశాడు సార్.
అంటే స్కూటీ.
ఈ అబ్బాయి పొడుగు కాబట్టి స్కూటీలో నుంచి ముందు దూకేశాడు. అబ్బాయి తుప్పల్లో దాపెట్టి ఈయన వచ్చేసరికి పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు ఉన్నారని చెప్పి ఆయన దొరికిపోయారు సార్. పిల్లల్ని కాపాడే దాంట్లో పోయారు సార్. ఆయన చావుకైతే అర్థం ఉంది సార్. ఆయన వీరమరణం పొందారు. ఆయన చావుకు అర్థం ఉంది. ఆయన దారిలో మేము నడుస్తాం సార్. మాతో ఎవరు తోడు ఉంటారో ఉండండి, వద్దు అని చెప్పము. మేమైతే కాంప్రమైజ్ అవ్వం సార్. అనుకుంటారు వీళ్ళకి ఎవరైనా కాంప్రమైజ్ చేస్తే అవుతారని. అవును సార్, మేమైతే ఆయన దారిలో నడుస్తాము. ఆయన ఉద్యమంలో మేము పాల్గొంటాం సార్. ఆయనైతే ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నారు, మాలో ఉన్నారు. ఈ జరిగే సంఘటనలు ఇవన్నీ చూస్తే మాకు అర్థమవుతుంది సార్. మేమైతే ఏమాత్రం కుంగిపోం సార్. ఉంటుంది బాధ. ఆయన
అంటే ఏంటి, ఏం ఆశిస్తున్నారు మీరు ప్రభుత్వం నుంచి? ఏం ఆశిస్తున్నారు? ఇప్పటికే రౌడీ షీటర్లు అందరినీ కూడా రోడ్డు మీద నిన్న కూడా నడిపించడం జరిగింది. పోలీసు వాళ్ళు ఉక్కుపాదం మోపుతామని వాళ్ళైతే బలంగా ఉన్నారు. మీరు వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు? పోలీసు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు?
ప్రభుత్వం పోలీసుల నుంచి ఆల్రెడీ మొదలైంది సార్. వాళ్ళు కూడా అంటే మనము మారాలని చెప్పి పోలీసులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
మాకేం కావాలి అంటే ఆయన అనుకుంది జరగాలి సార్. ఈ స్మగ్లింగు, ఈ గంజాయి, ఈ దొంగతనాలు ఇవన్నీ తగ్గాలి సార్. ఈ
రైట్ రైట్ అలాగేమ్మా, సిపిఎంలో ఉంటూ కూడా పవన్ కళ్యాణ్ ఫాలోవర్ అని చెప్పి కూడా విన్నాం, కరెక్టేనా ఇది?
అవును సార్, పవన్ కళ్యాణ్ సారు ఆశయాలకి ఈయన అభిమాని సార్. సిపిఎంలో ఉంటూ పార్టీలని చూడలేదు సార్. ఆ సారు ఎలా చేస్తారో, ఏమేం మాట్లాడతారో వాటికి అర్థాలు చెప్తారు సార్. ఆయన చూడండి, ఒక ఉద్యమ యోధుడు అంటారు, ఆయన దారే ఎంచుకున్నారు సార్. మాకు న్యాయం జరగాలి అంటే ఆ సారు దృష్టికి వెళ్తేనే ఈ పరిస్థితి ఆయన ఈయన ఆశయం నెరవేరద్ది సార్. పవన్ కళ్యాణ్ సారే ఈ ఈ పరిస్థితికి న్యాయం చేయగలరు సార్.
సో పవన్ గారినే మీరు కోరుకుంటున్నారు?
అవును సార్, ఎందుకంటే ఆయన దారిలో నడవాలి అని అనుకున్నారు. పార్టీలు అయితే ఎంచుకోలేదు, సిపిఎంఏ. కానీ ఆయన ఆశయాల్ని ఈయన నమ్ముతారు సార్. ఈ విషయం పవన్ కళ్యాణ్ సార్కి చేరాలి సార్. కానీ ఆయన దృష్టికి వెళ్ళాలి సార్. సార్ దృష్టికి వెళ్తే ఈయన ఆశయాలు నిలబడతాయి సార్. ఎందుకంటే తప్పుడు మార్గంలో పోలేదు, తప్పుడు దారి ఎంచుకోలేదు. ఆయన ఉండింది నీతి నిజాయితీ అని ఉండే ఉన్నాడు. ఇంట్లో ఇంట్లోనే కాదు సమాజం కూడా మారాలని చెప్పి బయట అడుగుపెట్టారు సార్. ఆ మనిషిని అయితే వదలకూడదు సార్. ఆ కామాక్షి అనే మనిషి, వాళ్ళ ఆయన, వాళ్ళ అన్నతమ్ముళ్ళు వదలకూడదు సార్. ఎందుకంటే ఈయన వెళ్ళింది మంచి దారి, ఈయన ఇలా అయిపోయాడని భయపడి వెనకడుగేస్తారు సార్ జనాలు. వేయకూడదు సార్. ఆయన దారి మంచిది, ఆయన దారిలో నడవాలి అని మేము ఎలా అనుకుంటున్నామో జనాలు కూడా అలా అనుకోవాలి సార్. ఐపీఎస్, ఐఏఎస్ చేస్తామన్నారు సార్. ఎవరు తోడున్నా లేకపోయినా మా పిల్లల్ని చేస్తాం సార్.
అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం కూడా లేదు కదా, మరి ప్రభుత్వ ఉద్యోగం లాంటిది ఏమన్నా ప్రభుత్వం నుంచి ఆశించేటువంటి అవకాశం ఉందా?
పిల్లలు సార్ ముందు వాళ్ళ చదువులు అవ్వాలి సార్. వస్తే మంచిదే కదా సార్. మంచి పని చేయాలి అనుకున్న వాళ్ళకి దారి దొరికితే కదా సార్ ఇంకా పది మంది వెంటేసుకొని మంచి పనులు చేయడానికి.
అలాగే నిందితులకి చివరిగా చెప్పండి, ఎలాంటి శిక్ష పడాలి అంటారు?
కఠినమైన శిక్ష సార్. ఎందుకంటే ఇప్పటికే జరుగుతుంది. ఒక మంచి మనిషి పోతే ఎంత బాధ కలుగుతుందో, ఒక చెడ్డ మనిషి శిక్ష పడితే అమ్మయ్యా పీడ విరుగుడైంది, ఇలాంటిది చేయకూడదని వేరే వాళ్ళకి భయం పుట్టాలి సార్. ఎందుకంటే పిల్లల్ని పాడు చేయడం అది ఇది అవి ఎంత కఠినాది కఠినమో అందుకు వంద రెట్లు ఇది కఠినమైన విషయం సార్. ఈ స్మగ్లింగు, గంజాయి అనేది తను పాడయ్యేది కాక ఇంట్లో పెళ్ళం పిల్లలు వాళ్ళు కాక సమాజాన్ని బస్టు పట్టిస్తున్నారు సార్. అందుకని వాళ్ళకి పడే శిక్ష ఎలా ఉండాలంటే చిన్న పిల్లల కాడి నుంచి ఇది తప్పుడు పని అని తెలియాలి సార్.
పెంచలయ్య గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తాను, ఆయన బాటలో నడుస్తానని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే నిందితులున్నారో వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ శిక్ష దీనికోసం పడింది అని. ఆ విధంగా గంజాయిపై ఉక్కుపాదం మోపాలి, దానికోసం తన వంతు ప్రయత్నం చేస్తాను అంటున్నారు పెంచలయ్య గారి సతీమణి రమ్య. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv Nellore.